హాయ్ అండి. మనకి తిరుపతి నుంచి అంటే వేరే వాళ్ళు పంపించారనమాట. అడ్రస్లు అవి చూపించకూడదు, అందుకనే నేను హైడ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. నేను 2 ఆన్లైన్లు తీసుకున్నాను కదా, రెండు కూడా బాగా సెట్ అయినాయి అని చెప్పారు. సెట్ అవ్వడం అంటే ఎదుటి వాళ్ళకి నచ్చడం కాదండి, మనకి నచ్చాలి, వేసుకున్న వాళ్ళకి నచ్చాలన్నమాట. అది మ్యాటరు. అయితే నేను ఎవరికి నచ్చినట్టు వాళ్ళకే కుడతాను కాబట్టి కస్టమర్స్ పెరుగుతారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు వేసుకోవాలి. మీరైనా సరే నేనైనా సరే ఎవరో ఏదో మెచ్చుకుంటున్నారని చెప్పేసి టైట్గా వేసేసుకుని ఒక ముడత కూడా రాకుండా ఊపిరి ఆడకుండా అలా వేసుకోకండి. మనకి నచ్చినట్టు మనం వేసుకోవాలన్నమాట. అయితే మనకి తిరుపతి నుంచి ఆర్డర్ చేశారు కదా, వాళ్ళకి పిక్ షేర్ చేశారనమాట. నేను అలాగా కస్టమర్ పిక్కులు షేర్ చేయట్లేదు, నావైతేనే షేర్ చేస్తున్నాను. అయితే కొంచెం నడుము దగ్గర లూజ్గా అనిపించింది. ఒక కుట్టు వేయమంటారా నెక్స్ట్ బ్లౌజెస్ అంటే, వద్దమ్మా నాకు అస్సలు వద్దు, నాకు ఇలాగే బాగుంది, మంచి లూజ్గానే ఉండాలి, నా లేకపోతే నాకు ర్యాషెస్ వస్తాయి అన్నారు. నాకు అప్పుడు ఇంకా బాగా కన్ఫర్మ్ అయిందనమాట. సో అందుకని మీతో ఏం చెప్తున్నానంటే బాడీకి అద్దినట్టు అదేవిధంగా ఒక ముడత కూడా రాకుండా అలాంటి ఏం పెట్టుకోకండి, అలా ఏం పెట్టుకోవద్దు మీరు అసలు అని. మీరు వాళ్ళకి నచ్చినట్టు మీరు ఇవ్వండి అంతే. అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నా సక్సెస్ని ఫెయిల్యూర్ని మీరు కళ్ళతో చూడాలి. ఇదివరకు నేను యూట్యూబ్ ఛానల్లో టైలరింగ్ నేర్చుకునేటప్పుడు నాకు అసలు యూట్యూబ్ ఛానల్ ఏంటో కూడా తెలీదు. నేను ఎలా నేర్చుకున్నానో, ఎన్ని తిప్పలు పడ్డానో, ఎంత పిచ్చెక్కిందో కూడా మీకు తెలీదు. అయినా సరే ఇప్పుడు మీరు సక్సెస్ చూస్తున్నారు కదా. కానీ ఈ ఆన్లైన్ బిజినెస్ మాత్రం ప్రతి ఒక్కటి మీతో షేర్ చేస్తానండి. బాగా కుదిరినాయి అని చెప్పేసి నేను మెసేజ్ పెడుతున్నాను కదా, బాగా కుదరలేదన్నా కూడా పెడతానమాట. అవన్నీ మీరు చూడాలి. నేను 1 ఇయర్ తర్వాత ఏ స్టేజ్లో ఉన్నాను అనేది మీరు చూడాలి. ప్రతి స్టెప్ మీరు చూస్తే మీకు బాగా మోటివేట్గా ఉంటుందన్నమాట. నాదే మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏమన్నా కూడా ధైర్యంగా ఉండాలి. ఓకే, అక్క కూడా అప్పుడు అన్ని తిప్పలు పడింది కదా, ఇప్పుడు ఇలాగా నేర్చుకుంది, ఇలా వస్తున్నాయి కస్టమర్లు, మనకు కూడా ఎప్పుడొకప్పుడు వస్తాయని మీరు అలాగా ధైర్యంగా ఉండాలన్నమాట. నేనే మీకు ఎగ్జాంపుల్. నేను ఛానల్ స్టార్ట్ చేసిందే మీకోసం, నా కోసం కన్నా మీకోసం ఎక్కువ స్టార్ట్ చేశాను అనమాట. నేను చూడడానికి యూట్యూబర్ని కానీ నేను మీ తరపు అమ్మాయిని, అదొక మీ తరపు అమ్మాయిని, మీ తరపు యూట్యూబర్ని. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏ బ్లౌజ్ వచ్చినా మీతో షేర్ చేస్తాను, ఆన్లైన్ బిజినెస్ ముఖ్యంగా. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేశాను కదా, కొంతమంది నచ్చని వాళ్ళు కూడా ఏదో ఒక రకంగా వంకలు పెడతారు, కొంతమంది ఎంత బాగా కుట్టినా కూడా ఇంకా ఏదో వంకలు పెడతారు. అది ప్రతిదీ మీతో షేర్ చేస్తాను. అయినా సరే నేను వదలనండి. వదిలేస్తే మనం అక్కడితోనే ఆగిపోతాం, ముందుకు వెళ్ళలేం కదా. ఒక 100 మంది కుట్టామనుకోండి, కనీసం అందులో 20 మందికైనా బాగా నచ్చినాయి అనుకోండి మన స్టిచ్చింగ్, ఆ 20 మంది చాలు మనకి. మిగతా వాళ్ళు వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు. అలాగే కదా ఇప్పుడు నేను ఇంతమంది కుడుతున్నానంటే ఎంతోమంది వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారు. వెళ్ళిపోయిన వాళ్ళు ఉండిపోలేదండి. అలాగే మళ్ళీ ఒక 6 మంత్స్ తర్వాత, 10 మంత్స్ తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలాగా వస్తూ ఉంటారు. మనం ధైర్యంగా ఉండాలి. సో నెక్స్ట్ వీడియోలో ఫెయిల్యూర్స్, సక్సెస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. మీరు కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.